హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ ముందుకైతే మార్కెట్లోకి కొత్తగా వచ్చిన జ్యువెలరీ కలెక్షన్స్ అండి. ఇప్పటివరకు మీరు చూడలేని కొత్త డిజైన్స్. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ అయితే ఈ వీడియోలో అవైలబుల్లో ఉంది. సో ఈ వీడియోలో వచ్చేసి జీజే పాలిష్లో అండ్ మ్యాట్ ఫినిషింగ్లో, నక్షీలో, moissanite stones and latest beads jewellery collection అయితే ఈ వీడియోలో చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. విక్టోరియన్లో, సో కుందన్స్లో, రూబీస్లో చాలా కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కలెక్షన్ అంతా కూడా ఎక్సలెంట్గా ఉంది. సో మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నేను వీడియో ఇలా పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఎలిఫెంట్ డిజైన్తో గుట్ట పూసలతో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. సో ఈ బుట్టలు అయితే చూడండి, మనకి మ్యాట్ ఫినిషింగ్లో టోటల్ గోల్డ్ లాగానే ఉన్నాయి. విక్టోరియన్లో ఈ పాపిడి బిల్ అయితే 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. బ్లాక్ బీడ్స్లో ఇది వచ్చేసి 550లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో ఇది మ్యాట్ ఫినిషింగ్లో కంటి లేటెస్ట్ డిజైన్ అండి, విత్ బుట్టలతో పాటు వచ్చింది. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను వన్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాను. సో నక్షీలో మనకి రియల్ జాడుకుందన్లో బ్యూటిఫుల్ నెక్ సెట్ అయితే చూస్తున్నారు కదా, ఎంత హెవీగా ఉందో. ఇది వచ్చేసి 980 రూపీసే only, with matching ear rings కూడా వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఈ కాంబో సెట్ వచ్చేసి 550 రూపీస్. బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇయర్ రింగ్స్ వచ్చేసి. సో మనకి ఇది క్రిస్టల్స్లో మనకి మ్యాట్ ఫినిషింగ్లో లాకెట్ విత్ బుట్టలు 749 అండి, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి 749లోనే విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది నెక్ సెట్. సో ఇదైతే చూస్తున్నారు కదా, మ్యాట్ ఫినిషింగ్లో నక్షి డిజైన్తో బ్యూటిఫుల్ బుట్టాలు అండ్ నెక్ సెట్. ఇది వచ్చేసి 1190 rupees with matching ear rings, సీజెడ్స్లో వచ్చిందండి. ఇది ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఈ బుట్టలు వచ్చేసి 1750 రూపీస్, ప్రీమియం క్వాలిటీ అండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఈ బెల్ట్ అయితే చూడండి, చాలా బాగుంది నక్షి డిజైన్తో. సో మనకి హెయిర్ పీకాక్ డిజైన్తో ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారో చూడండి. గుట్ట పూసలు, gold balls, peacock designs, total CZ stones, kundan stones. So total temple jewellery అండి. చూస్తున్నారు కదా, ఇది అనదర్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉంది. డిజైన్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ప్రైస్ అయితే రీజనబుల్ ప్రైస్లోనే అవైలబుల్లో ఉందండి. మనకి స్టార్టింగ్ టు ఎండ్ వరకు కూడా ఫుల్ డిజైన్తో వచ్చింది. ఇదైతే 4250 రూపీస్. మనకి బ్రైడల్ వేర్ అండి ఇది. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్గా ఉన్నాయి హిప్ బెల్ట్స్ అయితే. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి, కాల్స్ అయితే చేయొద్దు. జీజే పాలిష్లో గోల్డ్ ఫినిషింగ్తో beautiful neck set with ear rings అయితే చూడండి, 2950 రూపీస్ ఓన్లీ. ఇయర్ రింగ్స్ అయితే ఎక్సలెంట్గా వచ్చాయి జీజే పాలిష్లోనే. అనేదర్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, 2950 రూపీస్ ఇది కూడా.
ఇదైతే చూడండి, క్రిస్టల్స్లో లాకెట్తో 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. బ్లాక్ బీడ్స్లో one side black beads, one side gold చైన్తో బ్యూటిఫుల్గా వచ్చింది. 599 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. మ్యాట్ ఫినిషింగ్లో ఏదైతే చూస్తున్నారు కదా, 2250 rupees with matching ear rings వస్తాయండి. బ్యాంగిల్స్ వచ్చేసి 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. సైజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు సైజెస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో జీజే పాలిష్లో గోల్డ్ ఫినిషింగ్తో లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్ అయితే చూడండి. వేసుకుంటే ఎక్కడి వరకు వస్తుంది అనేది కూడా క్లియర్గా చూపించాం. సో కుందన్స్లో విత్ స్ట్రాబెర్రీ బీడ్స్తో beautiful hangings 1250 rupees free shipping అవైలబుల్లో ఉన్నాయి. జీజే పాలిష్లోనే అనదర్ డిజైన్ అండి. విత్ బుట్టలు అయితే చూడండి, చాలా హెవీగా వచ్చాయి. డిజైన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మనకి యూ షేప్లో వచ్చిందండి. బ్లాక్ బీడ్స్లో ఇది వచ్చేసి 899 విత్ స్టన్స్ వచ్చాయండి. లాకెట్ అయితే చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉందండి. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, చిన్న చిన్న ఏనుగులతో భలే డిజైన్ చేశారు. 885 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. చాలా బాగుందండి డిజైన్ అయితే. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, 750 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. జీజే పాలిష్లో లేటెస్ట్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, 3 లేయర్స్తో బ్యూటిఫుల్గా ఉన్న ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 2199 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. మ్యాట్ ఫినిషింగ్లో neck set with ear rings వచ్చేసి 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఇది వచ్చేసి 1499, ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. స్టాక్ అయితే చూస్తున్నారు కదా మీరు, ఎంత కావాలంటే అంత అవైలబుల్లో ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. సో మనకి రియల్ జాడు కుందన్స్లో with strawberry beads with rice పర్ల్స్తో bridal set అండి. పెళ్లి కూతురికి కావాల్సిన పర్ఫెక్ట్ జ్యువెలరీ అండి. సో చూస్తున్నారు, మనకి లాంగ్ హారము, షార్ట్ హారము, hip belt, ear rings and పాపడ బిళ్ళతో పాటు వచ్చిందండి. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్, రెడ్ అండ్ పింక్ కలర్లు అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో దీంట్లో కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది. ఓన్లీ ప్రైస్ వచ్చేసి 745 రూపీస్ అండి. ఇది వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ చూస్తున్నారు కదా, బీడ్స్లో స్వరవాసికి పల్స్ స్ట్రాబెర్రీ బీడ్స్లో బ్యూటిఫుల్గా లోటస్ డిజైన్తో వచ్చిందండి. లాకెట్ అయితే 830 రూపీస్ ఓన్లీ. ఇదైతే చూడండి, లాకెట్ చాలా బాగుంది. స్వరవాసికి pearls with strawberry beads 830 rupees. Ear rings అయితే చాలా బాగా వచ్చాయండి. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ఓన్లీ 830 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. సో బ్లాక్ బీడ్స్లో ఏదైతే చూస్తున్నారు కదా, లాకెట్ విత్ స్టన్స్ సూపర్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి 880 రూపీస్. మొనాలిసా బీడ్స్లో లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసి 1380 రూపీస్. దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ అండి. సో దీంట్లో 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. లాకెట్ అయితే హెవీగా వచ్చింది. బుట్టలు అయితే సూపర్గా ఉన్నాయండి. మనకి బంగారంలో ఎలా డిజైన్ చేస్తున్నారో సో మనకి ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా అలా అవైలబుల్లో ఉన్నాయండి.
ఈ నెక్ సెట్ అయితే చూడండి ఎంత బాగుందో, చాలా గ్రాండ్గా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం. ఈ కాసుల హారం అయితే 1680 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో నక్షి డిజైన్తో ఇది వచ్చేసి 2680 రూపీస్. ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ గోల్డ్ కలర్ థ్రెడ్తో నక్షి డిజైన్తో లాకెట్ వచ్చింది. సో ఇదైతే చూస్తున్నారు కదా, హిప్ బెల్ట్ మెహందీ ఫినిషింగ్ వచ్చేసి టోటల్గా ఈ హిప్ బెల్ట్ అయితే చాలా బాగుంది. 1550లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉందండి. సో డిజైన్ అయితే చూస్తున్నారు కదా, స్టార్టింగ్ టు ఎండ్ వరకు కూడా మనకి చాలా మంచి డిజైన్ వచ్చింది. వెనకకి చైన్ మోడల్లో వచ్చిందండి. చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా కూడా చూపించడం జరిగింది. సో ఇదైతే చూడండి, డిజైన్ అయితే ఒక్కో దానికి ఒక్కో డిజైన్, సూపర్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి 1550 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. రియల్ మొజనైట్ స్టోన్స్తో బ్యూటిఫుల్ హారం అయితే చూస్తున్నారు కదా, 22-24 ఇంచెస్ ఉంటుంది. స్వరోవాస్కి పల్స్లో బ్యూటిఫుల్ హారం అయితే 5 లేయర్స్తో వచ్చింది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి. సో ఇదైతే చూడండి, స్వరోవాస్కి పల్స్లో సేమ్ డైమండ్ లుక్ ఉంటుందండి. ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. రియల్ ఆనెక్స్ బీడ్స్లో 22-24 ఇంచెస్ వస్తుంది. 1699 ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది. మీరు పేమెంట్ అడ్రస్ పేమెంట్ పంపించిన తర్వాత ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ beautiful neck set with ear rings అయితే 1700 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. లోటస్ డిజైన్తో బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఈ neck set with ear rings అయితే 880 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. స్వరోవాస్కి పల్స్ అండ్ నక్షి బీడ్స్తో బ్యూటిఫుల్ మాల్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో పాటు వచ్చింది. మోజనైట్ స్టోన్స్లో ఇది వచ్చేసి 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది కాంబో వచ్చేసి. సో ఇది వచ్చేసి 1080 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. ఈచ్ వన్ మనకి 1080లో వస్తుందండి. మనకి కుందన్ కెంపు స్టోన్స్తో beautiful neck set with ear rings అయితే చూడండి, 1250 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి కుందన్ కెంపు స్టోన్లోనే అండి, 2 లేయర్స్తో విత్ ఇయర్ రింగ్స్తో. ప్రైస్ అయితే చూస్తున్నారు కదా, 1970 రూపీస్ ఓన్లీ. కుందన్ ఇంకా కెంపు స్టోన్స్తో బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. Invisible neck set with locket అయితే చూడండి చాలా బాగా వచ్చింది. 690 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. ఇదైతే ఫుల్ ట్రెండ్లో నడుస్తుందండి. మనకి షుగర్ బీడ్స్ విత్ రియల్ జాడు కుందన్స్తో ఇదైతే latest design, 1380 rupees with ear రింగ్స్తో పాటు వస్తుంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. కుంకుమ బర్నీ అయితే చూడండి, సేమ్ మనం బంగారం దానిలాగానే ఉంది.
ఇది వచ్చేసి 950 రూపీస్లో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 780 రూపీస్. సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను సైజెస్ పెడతాను. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు కన్ఫర్మ్ చేస్తాను. నక్షిలో బ్యూటిఫుల్ చౌకర్ అయితే చూస్తున్నారు కదా, విత్ బుట్టలతో 3999 రూపీస్ ఓన్లీ. ఇది వచ్చేసి 450 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. సింపుల్ అండ్ సూపర్గా కనిపిస్తుంది వేసుకుంటే మాత్రం. స్టన్స్లో ఇవైతే చాలా బాగున్నాయండి. 499లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. 2 లేయర్స్తో బ్లాక్ బీడ్స్ విత్ లాకెట్ వచ్చేసి 650 రూపీస్ ఓన్లీ అండి. సో ఇది వచ్చేసి 980 రూపీస్లోనే విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుందండి. నాన్లో ఇదైతే చూస్తున్నారు కదా, లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. 550లోనే వస్తుందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. సో రైస్ పల్స్లో బ్యూటిఫుల్ లాంగ్ హారము విత్ ఇయర్ రింగ్స్ 3380 రూపీస్ free షిప్పింగ్లో వస్తుందండి. స్వరోవాసికి పల్స్ నక్షి బీడ్స్లో Victorian locket with matching ear రింగ్స్తో బ్యూటిఫుల్గా ఉంది. చాలా హెవీగా వచ్చింది లాకెట్ అయితే. ఈ హెవీ నెక్ సెట్ అయితే చూడండి, 3480 రూపీస్. బుట్టాలు అయితే చాలా బాగున్నాయండి. కంటిలో లేటెస్ట్ డిజైన్ విత్ బుట్టాలు వచ్చేసి 1250 రూపీస్లో ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో అవైలబుల్ ఉంది. బ్లాక్ బిట్స్లో ఇదైతే చూడండి, 465 రూపీస్ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. సో ఇన్విజిబుల్ నెక్ చైన్ అయితే చూడండి, 440 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. మీకు ఏది నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఈ కాంబో వచ్చేసి 750 రూపీస్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుందండి. దీంట్లోనే 4 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇదో 2 కలర్స్, ఇవో 2 కలర్స్ అండి. చూస్తున్నారు కదా, ఓన్లీ 750లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. మనకి మోజనైట్ స్టోన్స్లో లాంగ్ హారం అయితే చూస్తున్నారు కదా, విత్ ఇయర్ రింగ్స్తో 1900 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. సో నేను షార్ట్స్లో కూడా పెట్టాను, దాంట్లో ప్రైస్ మెన్షన్ చేయలేదు. సో కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ 1900 రూపీస్ అండి. ఈ బుట్టలు అయితే చూస్తున్నారు కదా, రియల్ జాడు కుందన్ విత్ స్ట్రాబెర్రీ బీడ్స్తో ఎంత బాగున్నాయి. 1670 రూపీస్ ఓన్లీ. బ్లాక్ బీడ్స్లో ఇది వచ్చేసి 599 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. మనకి గోల్డ్ రిప్లికాలో బుట్టలు అయితే చూడండి, 550లోనే వస్తున్నాయి, ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. జడపిన్ అయితే చూస్తున్నారు కదా, విత్ మనకి చెంపసారాలతో పాటు వస్తుంది. 780 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్లో ఉంది. మనకి పట్టీలు కూడా వస్తున్నాయండి. మ్యాంగో డిజైన్తో 550 రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. గోల్డ్ రిప్లికాలో ఆనేదర్ డిజైన్ అండి. చూస్తున్నారు కదా, అవి బుట్టాలు, ఇవి ఏమో ఇయర్ రింగ్స్ అండి. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి 450 రూపీస్లో 4 వస్తున్నాయండి. ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి 2399 విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. నక్షి డిజైన్తో బ్యూటిఫుల్గా.